నా పేరు ఇటే దేవేందర్ రెడ్డి, గ్రామం కాచికల్లు, మండల్ నెల్లికుదురు, జిల్లా మహబూబాబాద్. నేను మా కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షునిగా ఒక 20 సంవత్సరాల కాంచి పనిచేస్తున్నా నేను. ఈసారి సర్పంచ్ అవకాశం రిజర్వేషన్ వస్తే మాత్రం కంపల్సరీ నేను పోటీ చేయదలుచుకుంటున్నా. ఇంకో అవకాశం ఏంటంటే మాకు సింగిల్ విండో కూడా ఎర్రబెల్లిగూడెం అవకాశం ఉన్నది. ఎప్పుడు కానీ మాకు సింగిల్ విండో చైర్మన్ మాకు ఎప్పుడు ఎర్రబెల్లిగూడెం, మేతరాశిపల్లి పెద్ద విలేజ్లనే వాళ్ళు తీసుకుంటున్నారు. మరి ఈసారి మా విలేజ్కి కూడా కల్పించాలని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, భరత్ చంద్ర రెడ్డి గారికి, జిల్లా ప్రెసిడెంట్ భరత్ చంద్ర రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం. మేము పార్టీలకు పనిచేస్తున్నాం తప్ప ఏ రోజు మాదొక చిన్న విలేజ్ అని ఎప్పుడు వాళ్ళకే అవకాశాలు పోతున్నాయి. మరి ఈసారి మీరు ఆ విషయంలో బాగా చొరవ తీసుకొని మీరు మాకు మా విలేజ్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలని, మా విలేజ్లో ఎవరన్నా కానీ, నేననే కాదు కానీ మా విలేజ్కి కంపల్సరీ ఈసారి కోఆపరేటివ్ చైర్మన్ అనే పదవి కంపల్సరీ రావాలని, అధికారం లేకున్నా అధికారం ఉన్నా భరత్ చంద్ర రెడ్డి గారి బలాన్ని చూసుకొని, ఆయన బలోపేతాన్ని చూసుకొని మేము పార్టీకి పనిచేయడం జరుగుతున్నది. మరి ఏ రోజు మమ్మలను వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఏమనంటే మా ఈ పెద్ద విలేజ్లు పెద్ద విలేజ్లు అంటే మరి వాళ్ళు ఏ పార్టీలు గెలిచినా మరి ఆ పార్టీలల్లో అధికారంలో పోకుంటూ వాళ్ళు పదవులు అనుభవిస్తూ మరి పార్టీలకు పనిచేసుకుంటూ మేము ఇబ్బంది పడవలసి వస్తున్నది. మరి ఈసారి కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కాబట్టి మరి మాకు కూడా ఈ విలేజ్కి మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం సార్.
అంటే సార్ ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇక్కడ శంకర్ నాయక్ అనేది, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అనేది ఆయన కొద్దిగా వేరే ప్రవర్తన బట్టి నడుచుకునేవాడు. కార్యకర్తలను పట్టించుకోలేక ఎవరైతే ఆయనకు దగ్గరుంటారో వాళ్ళకే పనిచేసుకుంటూ కొన్ని విలేజ్లను కూడా ఆయన పోని విలేజ్లు కూడా ఉన్నాయి, రాని గెలిచినాక కూడా రాని విలేజ్లు ఉన్నాయి. ఒక మొండి వైఖరిగా నేను చేసిందే న్యాయం, నేను చెప్పిందే న్యాయం అనే ఒక పద్ధతిలా పోయేవాడు. మరి ఒక విలేజ్లో తప్పు జరిగిందంటే ఆ విలేజ్లో కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఉంటారు. అసలు న్యాయం ఏంది, అసలు విచారణ ఏంది, ఒక అవసరం ఉంటే ఎదుటి పార్టీ వాళ్ళని కూడా సంప్రదించి న్యాయాన్యాయాలు ఆలోచించి చేస్తుంటే బాగుండేది. కానీ ఆయన 10 సంవత్సరాలు ఒక కూడా ఏ రోజు విలేజ్లకు న్యాయం చేయలేదు. వాళ్ళ సొంత కార్యకర్తలు తప్ప గ్రామస్తులు కానీ ఎవరు ఏ ఓటర్ కానీ ఏది లబ్ధి పొందేది అయితే ఏం లేదు, ఏం చేయలేదు ఆయన. ఒకటి ఓన్లీ పెన్షన్లు పెన్షన్లు అని ఒక తప్ప అది ఏం అదొక్కటి తప్ప ఏమి అయితే ఆయన చేసింది అయితే ఏమైతే లేదండి. ఒకటి రుణమాఫీ అనే సారీ రైతు బంధువు అనేది ఒకటి, అదొకటి పెట్టిండు కేసీఆర్. అది కూడా మరి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే రైతు స్కీమ్లు ఎన్నో ఉన్నాయి. మరి ఆ బడ్జెట్ను రిలీజ్ చేసి దాన్ని కొంత అమౌంట్ కలిపి మీ విస్థానం రైతు బంధు అనేది ఒక దాని మీద నిదానం మీద పెన్షన్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చేది ఉన్నది. దాంట్లో వాళ్ళు కూడా కొంత వాటా కలిపి మేము కేసీఆర్ పైసలు కేసీఆర్ ఇత్తాండు ఈ ఇత్తాండు అవి ఇత్తాండు అని పబ్లిసిటీ చేసుకొని తప్ప కరెక్టు ఓటర్కు కానీ కరెక్టు కార్యకర్తలకు కానీ కరెక్టు ప్రజలకు కూడా ఏమైతే జరగలేదు సార్. అది
సరే, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు ఏర్పాటు చేసింది సార్. ఆ 6 గ్యారంటీలలో ఎన్ని అమలైనాయి? ఈ విలేజ్లో ఎంత మేరకు లబ్ధి చేకూరింది సార్?
కాంగ్రెస్ పార్టీ ఆరో డిక్లరేషన్ ప్రకారం 6 గ్యారెంటీలు ఇవ్వడం అనేది జరిగింది సార్. అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆర్టీసీ అనేది 100% చేసారు. ప్రతి ఇంటి మహిళ బయటికి వెళ్ళి తెలివి చేసుకోవడానికైతే ప్రతి ఒక మగోని టైపు కూడా మహిళకు స్వేచ్ఛ కల్పించిండు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించింది. మహిళ అనేది ఇంటికే అంకితం తప్ప ఆ రోజులల్లా ఈరోజు మహిళ సంతోషంగా ఫ్రీగా పోయి కూడా ఒక ఎంఆర్ ఆఫీస్కి పోయి నాకు ఇది రాలేదు అనే ఒక పోయి అడిగేంత దమ్ము కలిగింది మహిళకు. మహిళలను ముందు తీసుకుపోవడానికి ఇది 100% కరెక్ట్ స్కీమ్ అండి ఇది.
సార్, ఇంకా చాలామందికి ఇక్కడ రుణమాఫీ కాలేదు, 200 యూనిట్ల కరెంటు కూడా రావట్లేదు, గ్యాస్ కూడా ఇంకా డబ్బులు పడతలేవు అంటున్నారు సార్. వీటిపైన మీరు గ్రామ పెద్దగా మీరు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు?
ఇది సరే సార్, మీరు అన్నది కూడా వాస్తవం. కొద్దిగా గవర్నమెంట్ పెట్టింది అది 100%. కాకపోతే ఏంటంటే ఇక్కడ అధికారుల లోపం జరుగుతుంది. ఇక్కడ ఎంఆర్ ఆఫీసులు ఉండేవాళ్ళు కానీ కరెంటుకు సంబంధించిన కరెంటు ఏ కానీ డి కానీ వీళ్ళు కొద్దిగా చొరవ తీసుకుంటే సార్, కొద్దిగా చాలా నెగ్లెక్ట్ మీద ఉన్నారు. టీఆర్ఎస్ గవర్నమెంటు కొద్దిగా డబ్బుకు దాని కిందనే ఉన్నారు తప్ప ప్రజలకు పని చేయాలనే ఆలోచనలా లేరు సార్ వాళ్ళు. గవర్నమెంట్ పెట్టిన స్కీము కానీ ప్రజలకు అందట్లేదు, కొంతమందికి అందట్లేదు వాస్తవం అది 100%. కానీ ఇక్కడ ఏంటంటే అధికారుల లోపం. ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ కరెంట్ ఏ కానీ ఇక్కడ మండల స్థాయిలో ఇబ్బంది అది అవుతుంది సార్. అది కూడా ఇది ఈ విషయం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోవాలని కూడా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం సార్. ఇది
సార్, ఈ సమస్యలపైన మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నారు కదా, ఎమ్మెల్యే గారి నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది?
ఎమ్మెల్యే గారు సార్ ఇక్కడ మాకు డాక్టర్ మురళీ నాయక్ సార్ ఇక్కడ చాలా మంచి వ్యక్తి, అన్న అంటే వచ్చే వ్యక్తి, అట్లాంటి మనిషి ఆయన. ఏ రోజు ఏ నైట్ ఫోన్ చేసినా మాకు ఎల్లవేళలా అనుకూలంగా ఉంటాడు సార్ ఆయన. సార్ ఏ విషయం చెప్పినా స్పందిస్తాడు, ఎమ్మటే చెప్తాడు, ఆయన చెప్తున్నాడు. కానీ ఇక్కడ పని ఒత్తిళ్ల వలన మరి ఏందో అర్థం కావట్లే, కానీ మొత్తాన్ని మాత్రం మండల ఆఫీసులోనే ఇబ్బంది జరుగుతున్నది ఇక్కడ. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మండలానికి సంబంధించిన అధికారులు కంపల్సరీ వాళ్ళు పని చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్కు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది సార్. గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది, కానీ ఇక్కడ మండల అధికారులు ఇక్కడ పనిచేయట్లేరు సార్. అది
సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ఇచ్చిండు కదా, అవి ఎంత మేరకు నెరవేర్చిండు సార్ ఈ విలేజ్లో?
సార్ మా విలేజ్కి 100% ఎమ్మెల్యే గారు గత 10 సంవత్సరాలుగా సార్ మాకు ఏ రోజున్నా మా విలేజ్ కాంగ్రెస్ పార్టీ విలేజ్ ఇక్కడ మన నెల్లికుదురు మండలం అంటే ఒక కాంగ్రెస్ అంటే బ్రాండ్, సర్పంచ్ బ్రాండ్ అంతే మా కాంగ్రెస్ ఇక్కడ. ఏ రోజు కానీ మాకు చెన్నూరు కాన్స్టిట్యూషన్ ఉండే సార్ అంతకుముందు. చెన్నూరు కాన్స్టిట్యూషన్లో మాకు ఎతిరాయరావు అనే ఎమ్మెల్యే ఉండే, అప్పుడు టీడీపీ అయాము. తర్వాత టీఆర్ఎస్ కాంగ్రెస్ అలవెన్స్లో మాకు ఒక దుగ్యాల శ్రీనివాసరావు గెలిచారు సార్. తర్వాత మాకు జ్ఞానం వచ్చినప్పుడు ఇక మేము ఆ టైంలో దుగ్యాల శ్రీనివాసరావు కూడా మాకు 100% మా విలేజ్కి సాయం చేసిండు, మా మండలాన్ని కూడా 100% సాయం చేసిండు సార్. ఎందుకనంటే ఆయన మా విలేజ్ని ఆదర్శ గ్రామం కావాలి సార్ అని చెప్పిన ఆ రోజు ఆయన ఆదర్శ గ్రామం చేసిండు. మా ఊళ్ళో 140 ఇండ్లు కట్టుకున్నారు సార్, ఇందిరమ్మ ఇండ్లు 120, 140 ఇండ్లు కట్టుకున్నాం. 8 ట్రాన్స్ఫార్మర్ 25 kV ఆ రోజు ఏ రోజు మా విలేజ్లో కరెంటు సమస్య చాలా ఉండేది. 8 25 kVలు మేము దుగ్యాల శ్రీనివాసరావు సాయంతోనే మా విలేజ్ కరెంటు ఇబ్బంది లేకుండా జరిగింది సార్. సింగిల్ ఫేసు స్తంభాలు కూడా మేము ఒక 110 పోల్లు వేయించుకున్నాం సార్ విలేజ్లో. మళ్ళీ ఇంకోటి ఏంది సార్ అంటే కట్టుగా సార్, గుర్తూరు ఆయకట్టు నుంచి నెల్లికుదురు చెరువు పోవడానికి కాలువ ఉంటుంది సార్. అది మాకు ఆ కాలువ కూడా సరే ఆయన చనిపోయి ఎక్కడున్నాడో కానీ మా ఒక్క విలేజ్ కాదు, ఎర్రబెల్లిగూడెం, కాచికల్లు, రామన్నగూడెం, నెల్లికుదురు ఈ 4 విలేజీలు 100% ఆయన చేయడం వల్లనే ఇవాళ రైతు అన్నం తింటుండు సార్. కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర్ రెడ్డి అయితేంది, మాకు దుగ్యాల శ్రీనివాసరావు ఆయన అయితేంది, మా ఇవాళ రైతు కట్టుగాల కింద అన్నం తింటున్నాం అంటే ఆయన చలవ వల్లనే తింటున్నాం సార్ మేము. ఇవాళ మురళీనాయక్ గారు కూడా మాకు నమ్మకం ఉంది సార్. ఇప్పటికైతే మా విలేజ్కి 100% 100 అంటే మేము ఇన్ని రోజులు డెవలపింగ్లో లేము సార్. ఏ రోజు మాకు సర్పంచ్ ఎగనెస్ట్ అన్నట్టు ఎప్పుడు కానీ మా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎమ్మెల్యేలు టీడీపీ, టీఆర్ఎస్ ఇవన్నీ ఉన్నా కానీ మా విలేజ్ ప్రజలు కానీ గ్రామస్తులు కానీ మా కాంగ్రెస్ పార్టీ ప్యానల్ అట్లే ఉన్నది. మేము కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వచ్చేసారి కూడా మేము గెలవడానికి రెడీగా ఉన్నాం సార్. ఈరోజు కూడా మాకు ఎమ్మెల్యే గారు సహకరించిండు సార్. మా పరిస్థితి మాకు ఎమ్మెల్యే గారు లేరు సార్, మా ఏ రోజు మాకు ఇట్లా ఇబ్బంది ఉందంటే ఆయన కూడా పాపం మమ్మల్ని స్పందించి ఇప్పటికీ ఒక 5 సంవత్సరాల పని మాకు గత 10 నెలలు అవుతుంది కావచ్చు మా ఎమ్మెల్యే గారు గెలిచి, కానీ మేము 5 సంవత్సరాల పని ఇప్పటి వరకు చేయించుకున్నాం సార్.
గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, దళిత బంధు, బీసీ బంధు ఇట్లా ఎంతమందికి లబ్ధి చేకూరింది ఈ విలేజ్లో?
ఇక్కడ చెప్పడానికే తప్ప సార్, ఇది ఇక్కడ ఒక దళిత బంధు స్కీము రాలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు. మా విలేజ్లో ఏమీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక సీసీ రోడ్లు, ఒక 2-3 సీసీ రోడ్లు తప్ప వాళ్ళు చేసిన పని అంటూ ఏం లేదు సార్. ఇక్కడ చెప్పుకోదగ్గ వ్యవస్థ కూడా లేదు. కనీసం వీనికి ఆపద వచ్చింది సార్ చేయాలంటే కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలకే తప్ప దౌర్జన్యంగా అన్ని వాళ్ళే చేసుకున్నారు తప్ప మామూలు కార్యకర్తను పట్టించుకునే దాఖలా లేదు సార్. అది
సార్, ఇక్కడ మొన్న జరిగిపోయిన ఎమ్మెల్యేగా అంటే ఎన్నికలు అయిపోయి సర్పంచ్ పదవి అయిపోయింది కదా, ఆ సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్ 5 ఏళ్ళు ఇక్కడ?
సార్ ఆయనకు వచ్చిన ఫండ్ మాత్రం, గ్రామ పంచాయతీకి వచ్చిన ఫండ్ మాత్రం ఆయన లెవెల్లో ఆయన ఖర్చు పెట్టేది. సరే, ఆయన దందా చేసే మనిషి కాదు, అందరితోని కలిసిమెలిసే మనిషి. ఇవాళ మళ్ళీ అవకాశం వచ్చినా కూడా ఆయనకు 60% అవకాశం ఉన్నది సార్. అందరితోని సానుకూలంగానే ఉండేది, ఒకరిని ఇబ్బంది పెట్టకపోయేది, ఒకరిని చేయకపోయేది సార్ ఆయన.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు లేక స్పెషల్ ఆఫీసర్లు పెట్టింది సార్ గవర్నమెంట్. ఈ వర్షాకాలం ప్రజలకు చాలా అనారోగ్య కారణంగా ఇబ్బందులు పడతారు. దీన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు సార్?
వాస్తవానికి సార్ కొద్దిగా స్పెషల్ ఆఫీసర్ అంటే ఆయన ఎక్కడో ఉండి ఇక్కడికి వచ్చాడు. కాకపోతే ఏంటంటే విలేజర్స్ మేము కొద్దిగా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది కాబట్టి మేము కూడా కొద్దిగా సార్కు స్పెషల్ ఆఫీసర్కు సపోర్ట్ ఉండి గ్రామ పంచాయతీలతోనైతే మా విలేజ్లో అయితే పని చేయించుకోగలుగుతున్నాం సార్. మేము బ్లీచింగ్ పౌడర్ కానీ సంథింగ్ ఏదన్నా ఏ నల్లాలు కానీ ఏమైనా డ్యామేజ్ అయినా ఏదున్నా మాకు పని చేయించుకుంటున్నాం సార్. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ కూడా కొద్ది తొందర ఎలక్షన్లు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఎట్లయినా కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది, ఫండ్స్ గ్రామ పంచాయతీల ఫండ్స్ లేకుండా కూడా ఇబ్బంది జరుగుతుంది 100% అది.
సార్, గత కొంతకాలం నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తున్నాడా?
సార్ వర్షాలకు కాదు, ఎనీ టైం సార్ 12 గంటలకు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకుంటారు సార్ మా ఎమ్మెల్యే గారు. ఏంటిది అన్న చెప్పండి అంటాడు. ఆయన ఎమ్మెల్యే గారు ఉండి కూడా చాలా మర్యాదగా ఉంటాడు సార్. ఒక డాక్టరు కాబట్టి ఆయన చాలా అనుభవం ఉన్న మనిషి సరే, అందరితోనే ఆప్యాయతగా ఉంటాడు. ఒక అన్నదమ్ముల లెక్కన ఒక ఎమ్మెల్యే అనేది అయితే ఏ రోజైతే ఫీలింగ్ రాలేదు సార్. ఒక అన్నదమ్ములాగానే అందరితోని మా లీడర్, మా మండల లీడర్లతో కానీ మా విలేజ్ లీడర్లతో కానీ అందరితోని మంచిగానే ఉంటాడు సార్ ఆయన.
సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ చేయాలనుకుంటున్నారు, ఎన్నికలు వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు అసలు గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ ఇక మా విలేజ్లో అయితే ఇప్పుడు మాకు డాక్టర్ సాబ్ ఎమ్మెల్యే గారు ఉన్నాడు. మేము 2 బోర్లు ఇప్పటికీ మాకు 2 బోర్లు వేయించిండు. మాకు మోటార్లు కానీ పైప్ లైన్లు కానీ ఒక 25 లక్షల సీసీ రోడ్ సార్. ప్రతి విలేజ్లో మాకు ఒకసారి ఇక్కడ ప్రాబ్లం ఉన్నది, మేము సర్పంచ్ గెలిపించుకొని పని చేయలేకపోయినా మళ్ళీ మేము ఎలక్షన్లో ముందుకు పోవాలంటే కూడా మేము ఏం పని చేయలేదు సార్. మళ్ళీ మేము ఓటర్లను ఎట్లా అడుక్కోవాలి సార్, ఓటు ఎట్లా అడుక్కోవాలి సార్ అని మేము అడగడం జరిగింది ఆయనను. మీకు ఏమి కావాలన్నా చేయడానికి నేను రెడీగా ఉన్నా అని అన్నాడు. అదే మాట మీద మాకు మొన్న 25 lakhs CC రోడ్లు ఇచ్చిండు సార్. ఒక 5 lakhs water scheme పెట్టింది సార్. ఇక్కడ 2 బోర్లు వేసినాం, 2 బోర్లు కూడా సఫిషియెంట్ పడ్డాయి సార్. పైప్ లైన్ అంత విలేజ్లో ఒక పైప్ లైన్ ఒకటి డిస్టర్బ్ ఉన్నది సార్. ఆ పైప్ లైన్ ఒకటి డిస్టర్బ్ అయితే విలేజ్ మొత్తం సఫిషియెంట్ అవుతుంది సార్. అది కాకపోతే ఏంటంటే ఆడ పొలాలు నాటుపెట్టడం వల్ల కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. అది ఇక కొద్దిగా అది ఒకటి మాత్రం సమస్య ఉన్నది సార్. చేస్తాడు 100%. మాకు పైపులు ఉన్నాయి, ఫండ్స్ ఉన్నది, 100% చేస్తాడు. మా ఎమ్మెల్యే గారిని డబుల్ బెడ్రూమ్లు అడగడానికైనా సార్ మా విలేజ్ని అవసరం ఉంటే దత్తత తీసుకోమని అనే ప్రయత్నంలో ఉన్నా సార్ నేనైతే. ఎందుకంటే మా మండలంలో ఎన్ని విలేజ్లు ఉన్నా ఇక్కడ కాచికల్కి వచ్చేవారు మాత్రం కాంగ్రెస్ సర్పంచ్ అనేది మాకు ఒక ఉండేది, మాకు మార్కు ఉంది సార్ ఇక్కడ నెల్లికుదురు మండలంలో. కాబట్టి మా విలేజ్ని కంపల్సరీ దత్తత తీసుకోవాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నా సార్.
సార్, చివరిగా గత ప్రభుత్వంలో విలేజ్లో ఒక వార్డులో చాలా బెల్ట్ షాపులు ఏర్పాటు చేశారు సార్. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బెల్ట్ షాపుల పైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది సార్?
బెల్ట్ షాపులు అనేది రద్దు చేయాలి సార్, బాగా విచ్చలవిడి అయిపోయింది అది. కానీ కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ దగ్గర కొద్దిగా ఫండ్స్ లేకుండా కూడా అన్ని అడ్జస్టింగ్ చేయడం వల్ల వాళ్ళు టైం అంతా అటు వేస్ట్ అవుతుంది సార్. అది కూడా దాన్ని స్పందిస్తారు, అట్లాంటివి కూడా తగ్గిస్తారు సార్. అట్లాంటిది కూడా జరపలేరు. కానీ వాళ్ళు వచ్చిన కాంచి సమస్యలే కదా సార్. ఈ అప్పుల మూట మీద పెట్టుకొని ఈ హామీలు ఇవ్వడం వల్ల రైతుల రుణమాఫీలు ఇవన్నీ, ఆడోళ్ళ free bus, free ladies free bus ఇవన్నీ మనం రోజువారీగా చూస్తూనే ఉన్నారు. అది ఎంత మన ఇంటి గడపడానికే ఎన్నో సమస్యలు, మనం భార్యాభర్తలు ఎంతో ఇబ్బంది పడతారు ఇద్దరు పిల్లలు చాకడానికే. మరి రాష్ట్రాన్నే పరిపాలించాలంటే మరి ఎన్నో సమస్యలు కూడుకొని ఉన్నాయి, అప్పుల మూట పెట్టున్నారు. కాబట్టి దాన్ని సర్దుబాటు చేసుకోవాలంటే కొంత టైం పడుతుంది సార్. అది కూడా సమస్య మనం రేవంత్ రెడ్డి గారు చేస్తారు, మా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారు సార్ దానికి.
Okay, thank you sir.